Audio Jungle.
Hi అండి, నమస్తే. నేను మీ Kamala. Welcome to Kamala Vantinti Ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఒక డిఫరెంట్ స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. మనం ఎప్పుడు చేసుకున్నదండి, కానీ కొంచెం డిఫరెంట్గా అయితే ఈరోజు ట్రై చేద్దాము. అండ్ దీంట్లో వేసేటువంటి జీడిపప్పు పలుకులైన బాదం, కిస్మిస్ అన్నీ కూడా వేసుకుని మధ్య మధ్యలో మనకు తగులుతూ ఉంటే పిల్లలు స్వీట్ని అనేది బాగా ఇష్టపడుతూ ఉంటారండి. కాబట్టి ఈ విధంగా ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందాము. అండ్ మౌత్ మెల్టింగ్ స్వీట్ అని కూడా చెప్పొచ్చండి, చాలా బాగుంటుంది. దీనికోసం మనం ముందుగా జీడిపప్పు, అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు, కిస్మిస్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాదం తురుముకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుని ప్లేట్ని అప్లై చేసుకుని ప్లేట్కి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుందాం. దాంట్లోకి 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకుందాము. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లోకి జీడిపప్పులు ఉన్నాయి కదండి, జీడిపప్పులు అయితే కొంచెం ఫ్రై చేసుకుని పక్కకైతే తీసుకుందాము. ఓకే అండి, ఫ్రై అయింది కదా. ఇవి పక్కకు తీసుకున్న తర్వాత జీడిపప్పు పలుకులు ఉన్నాయి కదండి, చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాం, వాటిని కూడా ఫ్రై చేసి తీసుకుందాము. వీటి తర్వాత కిస్మిస్ కూడా చిన్నగా కట్ చేసుకున్నాం కదా, వీటిని కూడా ఒకసారి ఫ్రై చేసుకుని తీసుకుందాము. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నేతిలో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నానండి. ఉప్మా రవ్వ, కరాచీ రవ్వ అంటారు కదండి, ఈ రవ్వనైతే తీసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై చేసుకుంటేనే పక్కన దీంట్లో వాటర్ అయితే కాసుకుందాము. దీనికోసం ముందుగా ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోకి ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో 3 కప్పుల వరకు వాటర్ అయితే తీసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీకి వాటర్ అయితే ఈ విధంగా సరిపోతుందండి. కరెక్ట్గా కప్పుకు 3 కప్స్ వేసుకుంటే మనకు బాగా సరిపోతుంది. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతుంది కదండి, బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుందాము. అలాగే దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ ఫుడ్ కలర్ కూడా వేసుకుందాం. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. బట్ ఫుడ్ కలర్ వేస్తే మంచి కలర్ అని చూడటానికి లుక్ అయితే బాగుంటుంది. ఇప్పుడు పక్కన రవ్వ ఫ్రై అవుతుంది కదా, చూద్దాము. చూస్తున్నారు కదా, రవ్వ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముట్టుకుంటే మనకి చేతికి వేడిగా తగలాలండి, అప్పటి వరకు ఫ్రై అవుతే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం పక్కన కాచుకున్నటువంటి వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం వాటర్ అంతా పట్టేస్తుందండి. ఈ విధంగా మొత్తం వాటర్ అంతా కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఎటువంటి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
ఓకే, చూస్తున్నారు కదా, రవ్వ మిశ్రమం కొంచెం దగ్గర పడింది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి బాదం తురుముకుని పెట్టుకున్నాం కదా, ఈ బాదము, అలాగే ఫ్రై చేసినటువంటి కిస్మిస్, ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. మనం ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి ఇవి తింటున్నప్పుడు మధ్య మధ్యలో మనకి పలుకులు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోకి పంచదార వేసుకుందామండి. నేను ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్తో కప్పు పావు వరకు షుగర్ అయితే తీసుకున్నానండి. స్వీట్ అయితే సరిపోతుందండి. బట్ కొంచెం స్వీట్ హెవీగా తినాలనుకున్న వాళ్ళు ఇంకో 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ రవ్వ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత అయితే కొంచెం ఎక్కువసేపు కలుపుకోవాలండి, ఎందుకంటే షుగర్ వేసిన తర్వాత ఈ రవ్వ అనేది ఉండలు కట్టేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి బాగా కలుపుకోవాలి ఉండలు కట్టకుండాని. ఓకే, చూస్తున్నారు కదా, ఈ విధంగా అవ్వాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనం ఉడకనిచ్చుకుంటే రవ్వ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నెయ్యి రాసిన ప్లేట్ ఉంది కదండి, ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని అయితే మనం వేసుకుందాము. ఈ విధంగా మొత్తం వేసిన తర్వాత పైనుంచి కొంచెం నెయ్యి వేసుకుని అదే స్పూన్తో దీన్ని మొత్తం నీట్గా పైన సమానంగా సర్దుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అద్దుకోవడం వల్ల మనకి ఈ పైన మిశ్రమం అంతా కూడా నీట్గా సమానంగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోవాలండి స్పూన్ తోటి. ఈ విధంగా అయిన తర్వాత దీన్ని మనం రూమ్ టెంపరేచర్లోకి వచ్చే వరకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇదైతే చల్లారుతుంది కదా, అప్పుడు మనం అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత నేనైతే కట్ చేస్తున్నాను. ఇది మనకి ఏ షేప్ కావాలితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసిన ఎప్పుడన్నా స్వీట్ తినాలి అప్పటికప్పుడు అనిపించుకుంటే ఈ విధంగా చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకోవడం అండి. పైన బాదం జీడిపప్పులతో గార్నిష్ చేసుకుంటే ఈ స్వీట్ అయితే మనకు రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది.
మరి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అని కూడా చెప్పొచ్చండి. మనం వెంటనే క్విక్గా చేసుకోవాలంటే ఈ రెసిపీని అయితే ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుందండి. ఇంకే చూసారు కదా, మన యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ సింబల్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వెంటనే వస్తుంది. నా వీడియోలన్నీ కూడా మీరు వెంటనే చూడొచ్చు. Thank you.